హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మజ్ఞానాన్ని పొందటానికి మనకి ఉండే యోగ్యతల గురించి బాబా చెప్పారు. 1, ముముక్షుత లేదా స్వేచ్ఛ పొందడానికి తీవ్రమైన కోరిక. ఎవడైతే తాను బద్ధుడినని గ్రహించి బంధనాల నుంచి విడిపడటానికి కృతనిశ్చయుడై శ్రమపడి ఇతర సుఖాలను లక్ష్య పెట్టక దాన్ని పొందడానికి ప్రయత్నిస్తాడో వాడు ఆధ్యాత్మిక జీవితానికి అర్హుడు. 2, విరక్తి లేదా ఇహపర సౌఖ్యములందు విసుగు చెందుట. ఇహలోక పరలోక విషయంలో గల గౌరవాలకు సౌఖ్యాలకు ఎవడైతే విసుగు చెందుతాడో వాడు కూడా బ్రహ్మజ్ఞానం పొందడానికి అర్హత సాధిస్తాడు. 3, అంతర్ముఖత. మన ఇంద్రియాలు బాహ్యాన్ని చూడటానికే భగవంతుడు ఇచ్చాడు కనుక మనుష్యుడు ఎప్పుడు బయటనున్న వారిని చూస్తాడు. కానీ ఆత్మ సాక్షాత్కారాన్ని లేదా మోక్షాన్ని కోరువాడు దృష్టిని లోపలకు పోనిచ్చి లోపల ఉన్న ఆత్మను ఏక ధ్యానంతో చూడాలి. 4, పాప విమోచన పొందుట. మనుష్యుడు దుర్మార్గమును వీడి బుద్ధిని మరలించినప్పుడు, తప్పులు చేయట మాననప్పుడు, మనస్సు చలించకుండా నిలబెట్టలేనప్పుడు జ్ఞానం ద్వారా లేదా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందలేడు. 5, సరి అయిన నడవడి. ఎల్లప్పుడూ సత్యాన్ని పలుకుచు, తపస్సు చేయుచు, లోపల చూచుచు బ్రహ్మచారిగా ఉండేవాడు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. ప్రియమైన వానికంటే శ్రేయస్కరమైన వాణ్ణి కోరడం. లోకంలో 2 రూపాల వస్తువులు ఉన్నాయి. ఒకటి మంచిది, 2 ప్రీతికరమైనది. మొదటిది వేదాంత విషయాలకు సంబంధించినది, రెండవది ప్రాపంచిక విషయాలకు సంబంధించింది. ఈ రెండు మానవుని చేరుతాయి. వీటిలో ఒకదాన్ని అతడు ఎంచుకోవాలి. తెలివిగలవాడు మంచిదాన్ని ఎంచుకుంటాడు. అనగా మనకి భగవంతుని చేరడానికి ఏ మార్గం మంచిదో దాన్ని చేరాలి. అంతేకాని మనకి ఇష్టమైన దాన్ని ఎంచుకున్నప్పుడు ఎప్పుడూ కూడా మనం భగవంతుని చేరలేం. 7, మనస్సును ఇంద్రియాలను స్వాధీనపరుచుకొనుట. శరీరము రథము, ఆత్మ దాని యజమాని, బుద్ధి ఆ రథాన్ని నడుపు సారథి. మనస్సు కళ్ళెము, ఇంద్రియాలు గుర్రాలు, ఇంద్రియ విషయములు వాని మార్గాలు. ఎవరికి గ్రహించు శక్తి లేదో, ఎవరి మనస్సు చంచలమైనదో, ఎవరి ఇంద్రియాలు స్వాధీనంలో లేవో వాడు గమ్యస్థానాన్ని చేరలేడు. చావు పుట్టుకలో చక్రంలో పడిపోతాడు. ఎవరికి గ్రహించే శక్తి కలదో, ఎవరి మనస్సు స్వాధీనమందుందో, ఎవరి ఇంద్రియాలు స్వాధీనమందు ఉన్నాయో, ఎవడు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనస్సును పగ్గంతో లాగి పట్టుకుంటాడో వాడు తన గమ్యస్థానాన్ని చేరగలడు. అనగా విష్ణు పదాన్ని చేరగలడు.
మనస్సును పావనం చేయుట. మానవుడు ప్రపంచంలో తన విధులను తృప్తిగా ఫలాపేక్ష లేకుండా నిర్వర్తించని ఎడ్ల అతని మనస్సు పావనం కాదు. మనస్సు పావనం కానిదే అతడు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందలేడు. పావనమైన మనస్సులోనే వివేకం అనగా సత్యమైన దాన్ని అసత్యమైన దాన్ని కనుగోవడం, వైరాగ్యం అసత్యమైన దాని యందు అభిమానం లేకపోవడం మొలకలెత్తి క్రమంగా ఆత్మ సాక్షాత్కారానికి దారితీస్తుంది. అహంకారం రాలిపోనిదే, లోభం నశించనిదే, మనస్సు కోరికలను విడిచిపెట్టనిదే ఆత్మ సాక్షాత్కారానికి అవకాశం లేదు. దేహమే నేననుకొనుట గొప్ప భ్రమ. ఈ అభిప్రాయమందు అభిమానం ఉండుటయే బంధానికి కారణం. నీవు ఆత్మ సాక్షాత్కారాన్ని కాంక్షించినచో ఈ అభిమానాన్ని విడవవలెను. గురువు ఆవశ్యకత. ఆత్మజ్ఞానం మిక్కిలి సూక్ష్మము, గూఢమైనది. ఎవరైనా తమ స్వశక్తితో దానిని పొందుటకు ఆశించలేరు. కనుక ఆత్మ సాక్షాత్కారం పొందిన ఇంకొకరి సహాయం అనగా గురువు సహాయం అవసరం. గొప్ప కృషి చేసి శ్రమించి ఇతరులు ఇవ్వలేని దాన్ని చాలా సులభంగా గురువు ద్వారా మనము పొందవచ్చు. వారు మార్గమందు నడిచి ఉన్నారు కావున శిష్యుని సులభంగా ఆధ్యాత్మిక ప్రగతిలో క్రమంగా ఒక మెట్టు మీద నుంచి ఇంకొక మెట్టునకు తీసుకుని పోగలరు. ఇంకా 10వది భగవంతుని కటాక్షం. ఇది అన్నిటికంటే మిక్కిలి అవసరమైనది. భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకాన్ని, వైరాగ్యాన్ని కలుగచేసి సురక్షితంగా భవసాగరం నుండి తరింపచేయగలడు. వేదములు అభ్యసించడం వల్ల కానీ, మేధాశక్తి వల్ల కానీ, పుస్తక జ్ఞానం వల్ల కానీ ఆధ్యాత్మిక అనుభూతి పొందలేరు. ఆత్మ ఎవరిని వరించినో వారే దాన్ని పొందగలరు. అట్టి వారికి ఆత్మ తన స్వరూపాన్ని తెలియచేయనని కఠోపనిషత్తు చెప్తున్నది. ఈ ప్రసంగం ముగిసిన తర్వాత బాబా ఆ పెద్ద మనిషిని వైపు తిరిగి, అయ్యా, నీ జేబులో బ్రహ్మము 50 ఇంతల 10 రూపాయల నోట్ల రూపంలో ఉంది. దయచేసి దాన్ని బయటికి తీయము అన్నారు. ఆ పెద్ద మనుషుడు తన జేబు నుండి నోట్ల కట్టను బయటికి తీశాడు. లెక్క పట్టగా సరిగ్గా 25 10 రూపాయల నోట్ల రూపంలో ఉంది. అందరూ మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. బాబా సర్వజ్ఞతను చూసి అతని మనస్సు